హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
విశాఖలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం సందర్భంగా చిన్నారులు, మహిళలపై అత్యాచారాలు సామాజిక మూలాలు అనే అంశంపై సదస్సు.
నా పేరు భాను, పీడిఎస్ఓ రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను.
మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
అయితే ఈరోజు దేశంలో, రాష్ట్రంలో రోజు రోజుకి చిన్నారులపై, మహిళలపై అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతున్నాయి. మనం చూసాం, దాదాపు ఆరు ఏడు నెలల క్రితం మన రాష్ట్రంలోనే ఎనిమిదేళ్ల చిన్నారిపై ఆరు ఏడు తరగతుల పిల్లలు అత్యాచారం చేసి చంపేశారు. అలాగే ఆరు నెలల పాప నుంచి అరవై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు దేశంలో మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు, కాలేజు, స్కూలు అనే తేడా లేకుండా, పని ప్రదేశాన్ని తేడా లేకుండా ఎక్కడా కూడా ఆడపిల్లలకి రక్షణ అనేది లేకుండా పోతుంది. సో ఈ నేపథ్యంలో ఎందుకు ఈ ఇంతగా పెరుగుతున్నాయి ఈ అత్యాచారాలు, హత్యలు అనేవి? అలాగే మనకి దిశ చట్టాలు, నిర్భయ చట్టాలు, ఇలా రకరకాల చట్టాలని గవర్నమెంట్ తీసుకొస్తుంది. ఇలాంటి ఘటనలు జరిగిన ప్రతిసారి, రీసెంట్గా కూడా కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేశారు. అయితే ఇటువంటి చట్టాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా ఎందుకు రోజు రోజుకి పెరుగుతున్నాయి అత్యాచారాలు, ఎందుకు భద్రత లేకుండా పోతుంది, ఈ ఆడపిల్లల చిన్నారుల ఆక్రందనలకి అంతం ఎప్పుడు అనే ఈ అంశం మీద మేము ఈరోజు పీడిఎస్ఓ స్టూడెంట్ ఆర్గనైజేషన్గా అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం మార్చి ఐదు సందర్భంగా విశాఖ పౌర గ్రంథాలయంలో మేము ఈ సదస్సుని కండక్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మొత్తం ఓవరాల్గా వీటన్నిటికి మూలాలు ఎక్కడున్నాయి, వీటన్నిటికి కారణాలు ఏంటి, ఎందుకు ఇవన్నీ పెరుగుతున్నాయి అనే వాటి మీద మద్యం నుంచి మత్తు పదార్థాలు ఇవన్నీ ప్రధాన కారణాలుగా ఉన్నాయి. ఈ పోర్నో సైట్లు, అలాగే సోషల్ మీడియాలు ఇవన్నీ కూడా వీటన్నిటి మీద యువత ఒక ఈ విష సంస్కృతికి బలి కాకుండా వీటన్నిటికి వ్యతిరేకంగా పోరాడాలని మేము పీడిఎస్ఓగా పిలుపునిస్తూ దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ సదస్సుని కండక్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. నేను పీడిఎస్ఓ విశాఖ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. అదే సందర్భంలో పీడిఎస్ఓ రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము పెట్టుకున్న ఈ సదస్సు తాలూకా ఉద్దేశంలో ఆడపిల్లల అక్షరాస్యత శాతం కూడా ఒకసారి మనం చూసుకుంటే చాలా ఘోరంగా ఉంది. ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బంది ఎదురైనా మొదటి బలయ్యేది ఆడపిల్లలే. ఆ ఎఫెక్ట్ మొదట పడేది ఆడపిల్లల చదువు మీదే. ఇలా అనుక్షణం అనేక అంశాల్లో వెనక ఇబ్బంది పడుతున్న దానిలో ఆడపిల్లలు ఎప్పుడూ ఉంటున్నారు. వీటన్నింటికి కారణాలు ఏంటి? అఘాయిత్యాలు జరగడం, అనుక్షణం ఆడపిల్లల్ని మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి, వీటన్నిటి నుంచి బయటపడాలంటే కరాటే, కుంపు ఇటువంటి ఆత్మరక్షణ విద్యలు నేర్చుకోండి అని మాట్లాడుతున్నారే కానీ వీ వీటన్నింటికి అసలు పూర్తి పరిష్కారం ఏంటి, వీటన్నింటికి ఎక్కడ సమస్య సమస్య ఎక్కడుంది, దీనికి మూలం ఏంటి అన్న విషయాల గురించి స్టూడెంట్స్గా మేమందరం ఆలోచించాలి, వీటన్నింటి గురించి తెలుసుకోవాలి, దీని పరిష్కార మార్గాల వైపు మనం పయనించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సదస్సును పెట్టుకుంటున్నాము.
అందులో భాగంగానే ఈ రాష్ట్ర సదస్సు మన విశాఖపట్నంలోని పౌర గ్రంథాలయంలో.